చెప్పడం అయితే చాలా వినోదంగా ఉంది. మొత్తం స్టేట్ వైడ్గా మొత్తం మన కాన్స్టిట్యున్సీ వైడే కళ్ళు పెట్టి చూస్తున్నారు జనం, ఎంత చేసినాడు ఏం చేసినాడు అనేది. ఈయన జరగలేదనడం, ఆయన కళ్ళారా తిరుగుకుంటూ రోడ్ల మీద అన్నీ చూసుకుంటూ ఆయన అభివృద్ధి జరగలేదనడం తప్పు. వచ్చేసి నాకు అది నా స్వ ఆయన స్వయానికి ఏం చేయలేదని, ఏం చేసుకోలే అన్నీ చేసుకున్నాడు ఆయన. పల్లెల్లో వేసినాడు, వాళ్ళ ఊర్లలో వేసినాడు, అన్ని ఊర్లలో రోడ్లు వేసినాడు. ప్లస్ గోరకల నుంచి నీళ్లు తేవాలని ఎవరితోనే అయిందా ఇంతకుముందు? ఆయన తెచ్చినది చూడలేదా? మాలుట్ల రంగస్వామికి రోడ్డు ఎచ్చనే చూడలేదా? మద్దిలేటి స్వామి టెంపుల్ డెవలప్మెంట్ ఎంత అయింది, రోడ్లు ఎట్టేసినారు, ముచ్చట్ల టెంపుల్కి రోడ్లు ఎట్టేసినారు, అవి టెండర్ పిలిచిన తెల్లా. ఇంకా హైవే ఎట్లా వేసినారు? ప్రతి అంటే కాన్స్టిట్యున్సీ వైడ్గా ఆయనకు డెవలప్మెంట్ కాని రాలేదంటే అది ఘోరం. ఎవ్వరు కూడా అసలు ఆయనను వీడియో చూసిన వాళ్ళు నవ్వుతున్నాడు ఇది డెవలప్మెంట్ లేదనే దానికి. ఆయన సొంతం సర్పంచ్గా ఉండి సర్పంచ్గా ఐదు సంవత్సరాలు ఉన్నదాన్ని రెండున్నర సంవత్సరం పాస్ చేసి గెలుచుకో తీసుకొని దాన్ని సరే ఆయన ఆయనకు వదిలిపెట్టినారు. అది కనీసం జరగలేదనడం ఆయన స్వలాభం కోసం ఏమన్నా పోతే పో, ఈడ ఎవరైనా నిన్నేం పట్టుకోలే కదా. పట్టుకునేట్టు మాట్లాడము, నాకేం జరగలే, అది చేయలే ఇది చేయలే అంటే అన్నీ చేసుకున్నావు. ప్లస్ ఇన్ని డెవలప్మెంట్ కానరాలేదంటే అది ఘోరంగా ఉంది. మద్దిలేటి స్వామి టెంపుల్ అయితేమి, ముచ్చట్ల టెంపుల్కి అయితేమి రోడ్లు వేసినారు, హైవే వేసినారు, సిమెంట్ నగర్ నుంచి బేతంచెర్ల తమ్మరాజుపల్లి వేసినారు, గోరకల్ నుంచి వాళ్ళ ఊరికి నీళ్ళు పోతున్నాయి ముఖ్యంగా. అది చూడలేదా ఆయన? యా ఊరు నుంచి నీళ్ళు వచ్చినాయి ఇంతవరకు? ఏదో ఆయన కావాల్సి పోవాలనుకునేప్పుడు పోవాలి, కానీ మళ్ళీ చెప్పిపోవడం బాగుండదు. రోడ్డు డెవలప్మెంట్ చేయించాలో అది కూడా చూస్తారు. పోయినాడు కదా ఆడ అవతల ఏమైనా డెవలప్మెంట్ చేస్తాడేమో చూడాలి అది కూడా.
చెప్పండి.